నమస్తే అండి. ఏపీలో 1.25 లక్ష సమస్యలు ఉన్నాయి. వాటిని పరిష్కరించుకోవటానికి కేంద్ర ప్రభుత్వం ఎంతో సాయం అందించాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. విభజన చట్టంలో ఉన్నవే ఇంతవరకు తీర్చలేదు. తీర్చని అనేకమైనటువంటి సమస్యలు ఉన్నాయి. వాటి ఊసే లేదు. ఏపీలో అధికారంలో ఎవరున్నా రాష్ట్ర హక్కుల్ని సాధించుకోవడానికి గట్టిగా నిలదీసే పరిస్థితి లేకపోయింది. సీఎం చంద్రబాబు, మాజీ సీఎం జగన్ను కేసుల సాగుతో బీజేపీ పెద్దలు గుప్పెట్లో పెట్టుకున్నారన్నది బహిరంగ రహస్యమే. అయితే ఈ నేపథ్యంలో ఏపీలో తాజాగా కేంద్ర హోంశాఖ మంత్రి ప్రధాని మోదీ తరువాత అత్యంత శక్తివంతమైనటువంటి నాయకుడు అమిత్ షా పర్యటన ప్రాధాన్యతను సంతరించుకుంది. అమిత్ షాతో సీఎం చంద్రబాబు గారు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, మంత్రి నారా లోకేష్ గారు రాష్ట్ర సమస్యలపైన చర్చించి ఆయన నుంచి స్పష్టమైనటువంటి హామీని పొందుతారు అనేటటువంటి ఆశించినటువంటి ప్రజానీకానికి ఒకంత నిరాశ మిగిల్చారని చెప్పవచ్చు. వీళ్ళ భేటీలో కూడా మాజీ సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి గురించే చర్చించడం ఆశ్చర్యం కలిగిస్తుంది. ఇప్పుడు జగన్కు ఎన్ని ప్యాలెస్లు ఉన్నాయని అమిత్ షా గారు అడగడము, బెంగళూరులో 32 ఎకరాల్లో పెద్ద ప్యాలెస్ ఉందని, అలాగే హైదరాబాదులో 100 గదులు ఉన్నటువంటి ప్యాలెస్ ఉన్నట్లు లోకేష్ చెప్పారంట. అమిత్ షా కూడా ఆశ్చర్యపోయారట. పనిలో పనిగా విశాఖలో ఋషికొండపై టూరిజం శాఖ నిర్మించినటువంటి భవనాన్ని కూడా జగన్ ప్యాలెస్గానే చెప్పడం విశేషం. అలాగే తాడేపల్లిలో కూడా ప్యాలెస్ కట్టుకున్నట్టు అమిత్ షాకు లోకేష్ వివరించారట. అలాగే జగన్ జనంలో తిరుగుతున్నారా, ఏం చేస్తున్నారని అమిత్ షా గారు ఆరా తీసినట్టు టీడీపీ అనుకూల మీడియా రాసుకొచ్చినటువంటి విషయం. కేంద్ర హోంశాఖ మంత్రి, దేశంలోనే శక్తివంతమైనటువంటి నాయకుడిగా పేరు పొందినటువంటి అమిత్ షా, అలాగే ఏపీ సీఎం, డిప్యూటీ సీఎం, కీలక మంత్రి భేటీ అయినప్పుడు టైంపాస్ మాటలు మాట్లాడడం విడ్డూరంగా ఉందనేటటువంటి అభిప్రాయం ఇప్పుడు సర్వత్రా వినిపిస్తోంది. ఎక్కడో రచ్చబండ దగ్గర లేదా టీ స్టాల్ వద్ద పొద్దుపోవడం కోసం మాట్లాడుకుంటారు కదా, అట్లా మాట్లాడుకున్నట్టుగా జగన్కు ఎక్కడెక్కడ ఎన్నిళ్ళు ఉన్నాయి, ఎన్ని గదులు ఉన్నాయని ముఖ్య నాయకులు మాట్లాడారన్నటువంటి సమాచారం ఎలాంటి సంకేతాలు పంపుతుందో జనంలోనికి వాళ్ళే ఆలోచించుకోవాలి. జగన్ గురించి అమిత్ షా తెలుసుకోవాలంటే చంద్రబాబు గారు, లోకేష్ బాబు గారిని అడగాల. ఆయనకు ఇంటెలిజెన్స్ వర్గాలు ఉన్నాయి కదా, అవి చెప్పవా? పెద్ద మనుషులు చర్చించుకోవాల్సినటువంటి సంగతులు ఇవేనా అనేటటువంటి అభిప్రాయము ఇప్పుడు కలగక మానదు ప్రతి ఒక్కరికి కూడా. అయితే రాష్ట్రానికి పనికొచ్చేటటువంటి మాటలు మాట్లాడారు అని తెలిస్తే జనం ఎంతో సంతోషిస్తారు. రాష్ట్ర సంక్షేమం కోసం వాళ్ళు ఈ పెద్దలు మాట్లాడారు అనేటటువంటి విషయం తెలిస్తే జనం ఎంతో ఆనందిస్తారు, సంతోషిస్తారు. అట్లాంటి నాయకుల్ని కూడా జనం బాగా ఆదరిస్తారు, చెప్పుకుంటారు కూడా. కానీ అమిత్ షా గారి భేటీలో అలాంటివేవి కనిపించలే, టైంపాస్ మాటలు కనిపించాయి అన్నటువంటి సమాచారం ఇప్పుడు దాన్ని సర్వత్రా ఇప్పుడు అనుకుంటున్నటువంటి అభిప్రాయం. అయితే ఈ విధంగా ప్రజలకు, ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు నిరాశ మిగిల్చారు అనేటటువంటి విధంగా ఇప్పుడు సంకేతాలు వెళ్తున్నాయి. నమస్తే.